భూమి చాలు, ఓర్పుకి మారు పేరు. తెల్లవారి లేస్తే అయ్యో మనం నడవడానికి కారణమవుతోంది ఆ తల్లి అని చెప్పి మనందరం కూడా భూమిని గౌరవిస్తున్నామా? నిద్ర లేస్తూనే కాళ్లతో తంతాం. చిన్నతనంలో మా అమ్మ నన్ను కన్నప్పుడు మా అమ్మ నన్ను ఒళ్ళో పెట్టుకుని పాలిస్తుంటే మా అమ్మ యొక్క గుండెల మీద కాలుతో తన్నాను. మా అమ్మ మంగళసూత్రం చేత్తో పట్టుకుని ఆడుకున్నాను. తన ప్రాణం కన్నా గొప్పదైన మంగళసూత్రాన్ని చేత్తో పట్టుకున్న నా చేతిని విడిపించి ముద్దు పెట్టుకుని ఓర్పు పట్టి నన్ను క్షమించి పెంచింది మా అమ్మ. గుండెల మీద తన్నినా క్షమించింది కన్నతల్లి. ఎదురుగుండా ఉన్నటువంటి ఆ భూమి, భూదేవి, భూమాత, ఆ తల్లిని తెల్లవారి నిద్రలేస్తూనే పాదంతో తన్నినా సరే నా బిడ్డరా అని ఓర్పు పడుతోంది భూమి. ఆ తల్లి ఓర్పు పట్టడం అంటే ఆమె ఒక్కసారి కదిలిందనుకోండి చాలు, కోట్ల కోట్ల ఐశ్వర్యం నశించిపోతుంది భూకంపం వస్తే. కానీ ఎంత ఓర్పు పడుతోంది. ఆమె మీద మూత్ర విసర్జన చేస్తున్నాం, మల విసర్జన చేస్తున్నాం. చిన్నతనంలో అజ్ఞానంతో అమ్మ ఒళ్ళో మలమూత్ర విసర్జన చేశాను. శంకరాచార్యులు వారు మాతృకా పంచకమని చేశారు. అందులో ఆయన అంటారు శయ్యాచ సంవత్సరీ అంటారు. మలమయీ శయ్యాచ సంవత్సరీ, సంవత్సరం పాటు నన్ను కన్న పాపానికి ఆ ఒళ్ళోనే మూత్రం పోసేస్తే, మల విసర్జన చేస్తే, లేచి వెళ్ళి మళ్ళీ చీర మార్చుకుంటే నిద్రాభంగం అయిపోతుంది, ఎన్ని మాటలు మార్చుకుంటానని తడిసిపోయిన చీర భాగం పక్కకి పెట్టుకుని నిద్రపోయింది మా అమ్మ ఏడాది పాటు. అంత ఓర్పు పట్టి పెంచి పెద్ద చేస్తే ఇవాళ ఇక్కడ కూర్చుని నాలుగు మాటలు చెప్పగలుగుతున్నాను. మా అమ్మ ఓర్పు పట్టకపోయి ఉండి ఉంటే నేను చేసిన అపరాధాలకి ఓర్పు గొప్పది. మలమూత్ర విసర్జన పెద్దవాడనై భూమి మీద చేస్తున్నాను, అయినా తల్లి ఓర్పు పడుతోంది. నాకు అన్నం కావాలి, అందుకని నాగలి పెట్టి ఆవిడ గుండెల మీద పారాడిస్తున్నాను, అయినా ఓర్పు పడుతోంది. నేను ఇల్లు కట్టుకోవాలి, శంకుస్థాపన చేయడానికి గొయ్యి తవ్వి అమ్మ గుండెల మీద అందులో కొబ్బరికాయ, నవధాన్యాలు, ఆ నవరత్నాలు వేసి శంకుస్థాపన చేసి ఇల్లు కడుతున్నాను, అయినా అమ్మ ఊరుస్తోంది. బ్రతికున్న నాళ్ళు నేను ఆవిడికి చేసిన ఉపకారం ఏమిటంటే ఆవిడ్ని పాదములతో తన్నడం. అయినా కూడా శరీరంలో ఊపిరి ఆగిపోగానే ఇంతకాలం నావాళ్ళు నావాళ్ళు నావాళ్ళని ఎవరి చుట్టూ తిరిగానో ఊపిరి ఆగిపోగానే వాళ్ళు తీసుకెళ్ళి ఇన్నాళ్ళు ఏ కారో పెట్టిన చోట చింకి చాప వేసి పడుకోబెట్టేస్తే ఆ భూమి మాత్రం కొడకా అని పిలిచి ఆదరించి తనలో కలుపుకునే అమ్మ ఎవరైనా ఉంటే ఈ భూమి ఒక్కతే.
అంత గొప్ప భూమి ఎంత ఓర్పు పడుతోంది. ఆ భూమికి పుట్టిన సీతమ్మ భూకాంత, ఆవిడికి తల్లి పోలికతో అంత ఓర్పు ఉండడం ఏం ఆశ్చర్యం. క్షితిక్షమా పుష్కర సన్నిభాక్షి అరక్షిత రఘవలక్ష్మణాభ్యాం సారాక్షసీభి వికృతేక్షణాభి సంరక్షిత సంప్రతి వృక్షమూలే. భగవంతుడు ఎంతటి ఓర్పు కలిగిన వాడు నిజంగా. ఆయన ధర్మ సంస్థాపనార్థం అర్జునుడి యొక్క రథానికి సారథ్యం వహించినందుకు శత్రువులు ప్రయోగించినటువంటి బాణాలు సారథిగా తన ఒంటికి తగిలితే నెత్తురు కారుతుంటే రథసారథ్యం చేశాడు. అంటే తనని నమ్ముకున్న వాళ్ళ కోసం నెత్తురోడ్చడానికి కూడా భగవంతుడు సిద్ధపడ్డాడు. భీష్ముడు అంటాడు, హయరింఖాముఖ ధూళి ధూసర పరిశ్చస్తాల కోపేతమై రయజాతశ్రమతోయ బిందుయుతమై రంజిల్లు నిమ్మోముతో జయముం పార్థునకిచ్చు వెట్కనని నా శస్త్రాహుతించాల నొచ్చియు బోరించు మహానుభావు మదిలో చింతింతున శ్రాంతమున్నంటాడు. ఆ అర్జునుడికి జయాన్ని కట్టబెట్టాలని చెమట పట్టని పరమాత్మ చెమటలు పడుతుంటే, పగ్గాలు పట్టుకుని రథం తోలుతుంటే, నేను ప్రయోగించినటువంటి అస్త్రాలు కృష్ణ పరమాత్మకి తగిలి దెబ్బలు తగిలి నెత్తురు కారుతున్నా కూడా విజయాన్ని పార్థుడికి కట్టపెట్టాలని కష్టపడిన కృష్ణ పరమాత్మ నన్ను కాపాడుగాక అని ప్రార్థన చేశాడు. అంటే భగవంతుడంత ఓర్పు పట్టాడు. మనమెంతటి వాళ్ళం ప్రతిదానికి ఓర్పు పట్టను, ఓర్పు పట్టను, నాకు కోపం ఎక్కువ, నాకు కోపం ఎక్కువ అనడానికి మనకున్న అధికారం ఏమిటి? మనం తెల్లవారిస్తే లేచి నిలబడేటటువంటి భూమి కూడా ఓర్పు పట్టకపోతే ఏమవుతుంది? నేను కోరుకున్నట్టు అవతల వాళ్ళు ఉండాలి అని కోరుకోవడానికి ముందు అవతల వాళ్ళు అలా ఉండడానికి కారణం ఏమిటో అని పరిశీలించడం వెనక ఎంత గొప్పతనం ఉంది. ఆ విశాల హృదయం లేనప్పుడు, ఆ ఓర్పు లేనప్పుడు జీవితాలు ఎట్లా నిలబడతాయి? దానికి ఎంత ఓర్పు జీవితంలో ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోవాలి. కాబట్టి వామనాకారంలో హరి అంతటి వాడు అంత ఓర్పు పట్టాడే. ఒక్క మాటకి భాగవతం మారిపోయింది. సంస్కృత భాగవతంలో గరుత్మంతుడి మీద వచ్చాడు. తెలుగు భాగవతంలో పోతనగారి ఏనుగు గజేంద్రుడొక మాట అన్నాడు, మొరలెరుంగుచు తన్ను మొరగువాడు అన్నాడు. శరణాగతి చేసినటువంటి వాడు పిలిచినప్పుడు భగవంతుడు తనను తాను మరిచిపోయి వస్తాడు అన్నాడు. తనను తాను మరిచిపోయి వస్తాడు అన్నప్పుడు ఎలా వస్తాడు చెప్పవలసి వస్తే పోతన గారికే ఘంటం కదలలేదు. కదలకపోతే ఆయన ఆలోచించి ఆలోచించి అప్పటి వరకు ఎప్పుడూ ఘంటం కదలకపోవడం అన్నది లేదు భాగవతం ఆంధ్రీకరించేటప్పుడు. సాయంకాలం అయింది.
కూతుర్ని పిలిచి, అమ్మ గోదావరికి వెళ్ళి స్నానం చేసి సంధ్యావందనం చేసుకొస్తానని భాగవతం అక్కడ పెట్టి వెళ్ళారు. మళ్ళీ వెంటనే వచ్చారు. అదేం నాన్నగారు వచ్చారంది కూతురు. అమ్మ ఘట్టం తట్టిందమ్మా, రాసి వెళ్ళిపోతాను పద్యాలని రాసేసి మళ్ళీ వెళ్ళిపోయారు గోదావరికి. మళ్ళీ కాసేపాగు వచ్చారు. వచ్చి ఆ గ్రంథం తీశారు భాగవతం, పద్యాలు చదివి, ఎవరమ్మా ఈ పద్యాలు రాసిందని అడిగారు. మీరే కదా నాన్నగారు సంధ్యావందనానికి వెళ్ళారు, పద్యాలు తట్టాయని వెనక్కి వచ్చి రాశారు కదా అంది కూతురు. ఆయన నమ్ముకున్న రామచంద్రమూర్తి వచ్చి పద్యాలు పూర్తి చేశారు గజేంద్ర మోక్షణంలో తెలుగులో. భగవంతుణ్ణి ఒకసారి నమ్మి రమ్మంటే భక్తుడి కోసం ఎంత కష్టాన్ని ఓర్చి వచ్చాడో చెప్పారు. అల వైకుంఠపురంబులో నగరిలో ఆమూల దౌదంబుదాపల మందారవనాంతరామృత సరప్రాతేందుకాంతోపలోత్పల పర్యంకరమా వినోది యగువాపన్న ప్రసన్నుండు విహ్వల నాగేంద్రము పాహీ పాహీయన కుయ్యాళించి సౌరంభియై సిరికింజప్పడు శంఖచక్రయుగమించేదో ఈ సంధింపడే పరివారంబును చీరడభ్రగపతిన్ మన్నింపడాకర్ణికంతరధంబిల్లము చక్కనొత్తడు వివాద ప్రోద్ధిత శ్రీ కుచోపరి చేలాంచలమైన వీడడు గజప్రాణావనోత్సాహి అయి తన వెంటన్ సిరి లచ్చి వెంట నవరోధవ్రాతముందాని వెన్క పక్షీంద్రుడు ధను కౌమోదికి శంఖచక్ర నికాయంబును ధ్వజనీకాంతుడు నారదుండు తా వచ్చి రొయ్యన వైకుంఠపురంబునన్ కలుగువారాబాల గోపాలమున్. అలా తనని తాను మరిచిపోయి లక్ష్మీదేవి పవిట కొంగు పట్టుకున్నవాడు పట్టుకున్నట్టే గబగబా వచ్చేస్తుంటే రెండు అడుగులు ముందుకేసి అసలు ఎక్కడికెడుతున్నాడో అడుగుదామని ప్రయత్నిస్తున్న లక్ష్మీదేవి అడిగెదనని కడుబడిదను అడిగిన తన మగడు నుడుబడని నడయడగున్ అని ఆ తల్లి తడబడిపోతూ ముందుకి వెనక్కి నడుస్తూ భర్త దగ్గర కనుక్కుందామంటే కనుక్కోవడానికి అవకాశం లేక ఎంత కష్టపడిందో ఆ రోజున. ఆయన నిజంగా పోతనగారి యొక్క ఏనుగు ఆ రోజున గజేంద్రమోక్షణ ఘట్టంలో తెలుగు భాగవతంలో నిన్ను నువ్వు మరిచిపోయి రావాలన్నందుకు ఎంత ఓర్పు పట్టి మరిచిపోయి వచ్చాడు. ఒక క్షమాగుణం అంత గొప్పది. అంత కష్టానికి ఈశ్వరుడు ఓర్చాడు. మనం ఎంతటి వాళ్ళం? ధర్మరాజు గారు ఎంత ఓర్చాడు? విరాట పర్వంలో ద్రౌపదీదేవి అంటుంది, ఎవ్వని వాకిట నిభబద పంకంబు రాజభూషణ రజో రాజినడగు, ఎవ్వని గుణలత లిడువారాసుల కడపటి కొండపై కలయబ్రాకు. ఏ సామాన్యుడా, ధర్మరాజు గారి దర్శనం కోసం వచ్చినటువంటి మహారాజులందరూ కూడా ముందు నేను ముందు నేను అని చెప్పేసి ఒకరికొకరు తోసుకుంటూ వెడుతున్నప్పుడు పెట్టుకున్న మణిభూషణాలు ఒరుసుకుంటే పడినటువంటి ఆ వజ్రాలు వైఢూర్యాల యొక్క పొడి ఆ ఎదురుగుండా కట్టబడినటువంటి మదజలముల యొక్క ఏనుగుల యొక్క మదజలం చేత అణచబడ్డాయిట పైకి ఎగురుతున్నవి ఆ ధూళి, వజ్రాల ధూళి. అంతటి మహదైశ్వర్యవంతుడు. ఆయన యొక్క గుణాల లతలు 7 లోకాల అవతల వరకు పాకాయి. అలాంటి వాడు అంత కష్టం వస్తే అంత ఓర్పు పట్టాడు.
కంకుభట్టుగా ఏడాది ఉన్నాడు. అయిన దానికి కాందానికి కష్టం వచ్చింది, నేను ఓర్చను, శరీరం వదిలేస్తాను, 2 మార్కులు వచ్చే తక్కువ వచ్చే ఆత్మహత్య చేసుకుంటాను, ఒక్కసారి ఫెయిల్ అయిపోయాను ఆత్మహత్య చేసుకుంటాను. మహానుభావుడు అబ్దుల్ కలాం గారు అంటారు, ఫెయిల్ అంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్. మొట్టమొదటిసారి నువ్వు విఫలమయ్యావు, ఈసారి మరింత పట్టుదలతో ప్రయత్నించు. ఆపదలందు ధైర్యగుణ మంచిట సంపదలందు దాల్మియున్ భూపసభాంతరాళమున పుష్కళ వాక్చతురత్వమాజి బాహాపటు శక్తియున్ యశమునందనురక్తియు ప్రకృతి సిద్ధగుణంబులు సజ్జనాళికిన్. నువ్వు మట్టి ముద్దవైతే భూమి మీద పడితే అంటుకుపోతావు, బంతివైతే పైకి లేవాలి. ఒకసారి దోషం జరిగింది, దానికి ఆత్మహత్య చేసుకోవడం ఏమిటి? ధైర్యంతో జీవితాన్ని భగవంతుడు ఇచ్చిన దాన్ని సద్వినియోగం చేసుకోవాలి, కష్టానికి ఓర్చాలి, ముందుకెళ్ళాలి. ఏ మహాత్ముడి జీవితం కష్టపడకుండా గట్టెక్కింది నాకు చెప్పండి? ఎవరెవరి జీవితాలన్నీ కూడా తెల్లవారి లేస్తే మనం చదువుతున్నామో వాళ్ళందరూ ఓర్పు పట్టిన వాళ్లే. నెల్సన్ మండేలా 27 సంవత్సరాలు కారాగార శిక్ష అనుభవించాడు. 18 ఏళ్లు రాబిన్ ఐలాండ్లో ఇలా పైకెత్తి చూస్తే కళ్ళు బైర్లు కమ్మి దృష్టి పోతుంది. అటువంటి చోట బండలు పగలగొట్టాడు. ఆఖరికి ఆయనకి ఇతర దేశాల యొక్క ఒత్తిడి తట్టుకోలేక విడుదల చేస్తే దేశాధ్యక్షుడైతే తెల్లజాతి వారిని కలుపుకుని తన మంత్రిమండలిలోకి తీసుకున్నాడు. అది ఓర్పు అంటే, అది క్షమాగుణం అంటే. ఓర్పు పట్టిన వారెవరో వారు జీవితంలో వృద్ధిలోకి వచ్చారు. ఎవరు ఇతరులు చేసిన దోషాన్ని క్షమించగలరో, ఉరిపిడిని తట్టుకోగలరో వాడు జీవితంలో వృద్ధిలోకి వచ్చాడు. ఎక్కడో మహానుభావుడు జమైకాకి చెందినటువంటి వీరుడు వాయువుతో పోటీ చేస్తాడనేవారు. 9 సంవత్సరములు ఏకగ్రీవంగా ప్రపంచ ఛాంపియన్. ఇక ఆఖరిసారి, ఈసారితో అయిపోతుంది, ఇదే ఆఖరిసారి నేను పాల్గొనడం అని చెప్పి యుసేన్ బోల్ట్ అని ఆయన పరుగు పందెంలో అంత గొప్ప క్రీడాకారుడు ఆ రోజున పరిగెత్తడానికి వచ్చాడు. మొత్తం కొన్ని లక్షల మంది లేచి నిలబడున్నారు, ఆయనే ముందున్నాడు. ఈ ఆఖరిసారి స్వచ్ఛందంగా క్రీడారంగం నుంచి తప్పుకునే ముందు ఈయనే గెలుస్తాడని. విచిత్రమైన విషయం ఏమిటంటే మూడే మూడు క్షణాలు ఆయన శరీరం సహకరించలేదు. ఆయనతో పాటు పరిగెడుతున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆ పరిగెడుతున్న వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఆశ్చర్యపోతూ వెనకనున్నటువంటి వ్యక్తి 3 క్షణాలు ఆయన్ని దాటి ముందుకెళ్ళిపోయాడు. గెలిచిన ఆయన్ని అందరూ నిందించారు. ఓడిపోయిన ఆయన ఏం చేశాడో తెలుసా? ఏడవలేదు. ఆయన ఆ పరుగు పందెం దాటడానికి గీయపడినటువంటి ముగ్గు గీతని వంగి ముద్దు పెట్టుకుని లేచి నిలబడి పరిగెత్తుకుంటూ చుట్టూ వచ్చినటువంటి వందల మంది పాత్రికేయులతోటి నేను మామూలు మనిషిని అన్నాడు.
ఇది శరీరం 3 క్షణాలు సహకరించలేదు, ఈసారికి జారిపోయిందన్నాడు. గెలిచిన ఆయన ఏం చేశాడో తెలుసా? ఇంతటి మహావీరుడి మీద క్రీడలో పరిగెడుతున్నాను కాబట్టి గెలవక తప్పక గెలిచాను, కానీ ఆయన మీద గెలవడం నా గొప్ప కాదని మోకాళ్ల మీద వంగి ఎదురుగుండా నిలబడి ఉన్నటువంటి ఆ బోల్ట్ పాదాల మీద తలపెట్టి నమస్కారం చేశాడు. అది గొప్ప అంటే, అది జీవితంలో రాటు తేలడం అంటే, అది వ్యక్తిత్వం అంటే. అది సంతరించుకోవాలి, రాటుని పోటుని తట్టుకోవాలి. మనం ఉన్న భూమి మనకి సాక్షి, ఎంత ఓర్పు పడుతోంది అన్నదానికి. మనం చదువుకుంటున్న పురాణాలు సాక్షి. భగవంతుడు కూడా ఎన్ని కష్టాలు పడ్డాడు. రావణ సంహారం చేయడానికి వచ్చిన సీతమ్మ ఎన్ని కష్టాలు పడింది. అసలు మనుష్యులందరికీ కష్టం ఏది అంటే కష్టం చెప్పుకోవడానికి పక్కన మనిషి లేకపోవడం. రాముడికి కష్టం చెప్పుకోవడానికి లక్ష్మణుడున్నాడు, సుగ్రీవుడున్నాడు, హనుమ ఉన్నారు. సీతమ్మకి ఎవరున్నారు? ఎవ్వరూ లేకపోయినా సరే ఆ తల్లి బ్రతికింది, సాధించింది. ధర్మరాజు బ్రతికాడు, సాధించాడు. చనిపోయిన వాళ్ళు సాధించలేదు. ఎవరు తట్టుకు నిలబడ్డారో వాళ్ళు సాధించారు. విన్స్టన్ చర్చిల్ ఒక మాట అంటాడు, గాలిపటాలంటే గాలికి ఎగిరేవి కావు, గాలికి ఎదురు తిరిగి నిలబడి ఎగిరేవి గాలిపటాలు. గాలిపటంలా బ్రతకడం అలవాటు చేసుకోవాలి. కష్టాన్ని ఆస్వాదించడం. కష్టం వస్తే ఇప్పుడు కదా నేను జీవితంలో నిలబడవలసింది, ఇప్పుడు కదా నేను నిలదొక్కుని జీవితంలో ఎదురు పైకి రావలసింది అని నిలబడిన వాడెవరో వాడి కథ చదువుకుంటారు, వాడి గురించి చెప్పుకుంటారు. చిన్న కష్టం వచ్చేటప్పటికి విచలితుడైపోయి ఏడుపు ముఖం పెట్టేసి ఏ ఆలోచన రాకుండా పడిపోయిన వాడు ఉన్నాడే, వాడి కథ చెప్పుకోరు. అటువంటి వ్యక్తులుగా బ్రతుకుదాం. మనిషి సంతరించుకోవాలి ఈ విలువ. మనిషికి ఉండాలి క్షాంతి, ఆ ఓర్పు గుణం ఉండాలి. రాటుకి పోటుకి తట్టుకోవాలి. కష్టం వచ్చినప్పుడు ధైర్యంగా తాను ఎదురు నిలబడగలగాలి. గ్రీష్మ ఋతువులో అంతమందికి నీడనిస్తున్న చెట్టు తాను మాత్రం ఎండలో విలవిలవలాడిపోతూ నిలబడుతోంది. ఎండ తగ్గగానే కొమ్మలు ఊపి చల్లటి గాలినిస్తోంది. ఎంత ఓర్పు పడుతోంది చెట్టు. మన చుట్టూ ఉన్న ప్రాణులే ఓర్పుకి నిదర్శనాలుగా నిలబడుతున్నాయి. మనమే ఓర్పు పట్టలేకపోతే దేనికి మనుష్య జన్మ?